ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా అందరికీ హ్యాపీ థర్స్డే. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ప్రతిరోజు నేను చెప్పేది వినకుండా ఆలస్యం చేస్తున్నావు కదా, ఈరోజైనా నేను చెప్పే మాట వినమ్మా, ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు బిడ్డ అని చెప్పి బాబాగారు అయితే మన కోసం ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనకు చెప్పబోయే ఆ సందేశం ఏంటి అనేది ఆయన మాటల్లోనే వినే ముందు, కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే, బిడ్డ, రోజు నీ బాబా చెప్పే మాటలు వినకుండా నిర్లక్ష్యం చేస్తూ ఆలస్యం చేస్తూ రోజులు పొడిగిస్తూ ఉన్నావు కదా. ఒక పని తలపెట్టి ఆ పని నువ్వు చెయ్యకపోయినా, అది నెరవేరకపోయినా సరే నా మీద కోపంతో ఉన్నావు కదా. నీ ప్రార్థనలు నేను స్వీకరించడం లేదని బాగా నిరుత్సాహంతో బాధతో ఉన్నావు కదమ్మా. నేను ఏది చేసినా సరే అది నీ మంచికే అనేది నువ్వు తెలుసుకోలేకపోతే ఎలా బిడ్డా? నువ్వు అడిగింది వెంటనే నేను ఇప్పుడు ఇవ్వలేదు అంటే, అది నీకు కలిగించలేదు అంటే అది నీకు భవిష్యత్తులో హాని కలిగించేదై ఉంటుంది కదా. అందుకే ఇవ్వలేదని సరిపెట్టుకోకుండా ఎందుకు తల్లి నిరుత్సాహపడుతూ నన్ను నిందిస్తూ నా మీద కోపంగా ఉన్నావు? బిడ్డా, నేను ఒక విషయం చెప్పాను అంటే దాని గురించి నువ్వు ఆరా తీయకుండా దాంట్లో ఏదో ఒక మర్మం ఉండే ఉంటుంది అని నీ బాబా మీద అంటే నా మీద నమ్మకంతో ఉండు. అప్పుడే సరైన నిర్ణయం ఏంటి అనేది నీకు ఏర్పడుతుంది. ఎందుకు బాబా నేను చెప్పిన విధంగా చేయకుండా ఎందుకు ఇలా నాకు నెరవేరకుండా చేశారు అనేది నీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పుడు నేను చేసిన దాన్ని అన్యాయం, అలాగే నాకు బాధ కలిగించేది అని నువ్వు బాధపడకుండా, నువ్వు ఇది నాకు సరైంది, బాబా నా మంచి కోసమే చేశారు, నా కోసమే ఇదంతా చేస్తున్నారు అని ఆలోచించావు అంటే నీ మనసు ఆనందంగా ఉంటుంది. అర్థం లేకుండా ఇలాంటి మాటలు నీ బాబాని నేను మాట్లాడతానా చెప్పు? ఎంతోమంది భక్తులున్నారు నీ బాబాకు, అందులో నువ్వు కూడా నా బిడ్డవి, నా భక్తురాలివి తల్లి. నీకు అనారోగ్య సమస్యలు అలాగే అనాలోచిత ఆలోచనలు నీ మన ఆవేదనతో ఉన్నప్పుడు నన్ను తలుచుకో బిడ్డ. నీ ఆలోచనల్ని పోగొట్టి నీ మనసు ప్రశాంతంగా ఉండేలా చేస్తాను. అలాగే నువ్వు ఎదుర్కొంటున్నటువంటి కష్టాలకు, సమస్యలకు, ఎదురు పోరాటాలకు నువ్వు ఎదుర్కొని నిలబడే ధైర్యాన్ని, పోరాడే సాహసాన్ని నీకు నేను అందిస్తాను. నా భక్తులకు ఏది జరిగినా సరే అది మంచి అయితే నేను అందిస్తాను, చెడైతే నేను అడ్డుకుంటాను. నీ మంచి కోసమే నేను ఆలోచిస్తున్నాను తల్లి. నన్ను నమ్మిన వారు పూర్తిగా మనస్ఫూర్తిగా నన్ను నమ్మండి. నా బిడ్డలకు ఇచ్చే ప్రతీదీ కూడా 10 సార్లు చూసి చూసి వాళ్ళకి అందిస్తాను. నా భక్తులు దేనికి కూడా బాధపడాల్సిన అవసరం లేదు బిడ్డ. వాళ్ళందరికీ కూడా వాళ్ళ అవసరాలు తీర్చేవన్నీ కూడా వాళ్ళకి అందిస్తాను. నీకొచ్చే సమస్యలన్నింటినీ కూడా నేను ఎదిరిస్తాను. నీకు అంతా మంచే జరిగేలా చేస్తాను బిడ్డ. నువ్వు నా ప్రాణం తల్లి. నీకు ఒక తండ్రిలా, తల్లిలా, సోదరునిలా, సోదరిలా, ఆత్మీయుడిలా, నీ మనసుకి దగ్గర బంధువులా నేను అన్నీ నిన్ను అర్థం చేసుకుంటాను బిడ్డ. నీకు ఏది కూడా అడిగిన వెంటనే ఇవ్వలేదు అని నా మీద ఎప్పుడూ బాధపడవద్దు. నువ్వు కూడా నా ముందు చిన్నబుచ్చుకుంటే నా మనసు కూడా బాధపడుతుంది కదా. నన్ను పూజించే నా భక్తులే, నా బిడ్డలే నా నుంచి దూరంగా వెళ్ళారు అంటే నా మనసు ఎంతగానో వేదనకు గురి అవుతుంది బిడ్డ. ప్రతి క్షణం నిన్ను నేను కాపాడుకుంటున్నాను. ఆ ఒక్క విషయం నువ్వు గుర్తించాలి తల్లి. నా మీద కొంచెం కోపం తెచ్చుకో, అంతేకాని విరక్తి చెందకు. నీకు నేను ఎన్నోసార్లు చెప్తూ ఉంటాను కదా, కానీ కొంచెం కూడా వినలేదు. ఇప్పటికైనా నీ బాబా చెప్పేది ఆలస్యం చేయకుండా, అశ్రద్ధ చేయకుండా వినుబిడ్డా. నీకు అవసరం లేనిది ఏది కూడా నేను నీకు ఇవ్వను తల్లి. నీకు అవసరమైంది ఆచితూచి ఏరి మాత్రమే నీకు ఇస్తాను. అది నువ్వు పూర్తిగా అర్థం చేసుకొని స్వీకరించు. కొద్ది కాలం ఓపికగా ఉండు. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో కూడా బాధపడాల్సిన అవసరం లేదు. నీ బాబాని నేను నిన్ను వదులుతానా చెప్పు? నీకు అన్ని పరిస్థితుల్లో నేను నీకు అండగా ఉంటాను. నీకు మనోధైర్యాన్ని, అలాగే నీ వెంట ఉండి నిన్ను నడిపిస్తాను. నీ జీవితంలో మంచి మార్పులు, అద్భుతమైన శుభవార్తలు అందిస్తాను. అన్ని విషయాలు నీ వెనకే ఉండి నేను జరిపిస్తాను తల్లి. దిగులు పడవద్దు, ధైర్యాన్ని కోల్పోవద్దమ్మా. నా బిడ్డవైన నిన్ను కాపాడకపోతే ఎలా చెప్పు? ఇప్పుడు నువ్వు అనుభవించే సమస్యలన్నీ కూడా సరే, నిదానంగా నీ కర్మఫలం వల్లే అన్నీ తీరిపోతాయి. నిదానంగా నీకు మంచి కూడా జరుగుతుంది. నా మాటలు, నా కథలు, నా సందేశాలు వింటూ ఉండు. అవన్నీ కూడా కర్పూరంలా కరిగిపోతాయి బిడ్డ. నీ అన్ని కష్టాలు, నీ అన్ని బాధలు, నీ అన్ని సమస్యలు తొలగిపోయి నీ జీవితం సంతోషంగా ఉంటుంది.
నీ ఆపదలన్నీ కూడా తొలగిపోయి నీ ఆపద సమయంలో ఎప్పుడూ నేను తోడుగా ఉండి నీకు నీ ఆపద నుంచి నేను రక్షించాను తల్లి. ధైర్యాన్ని పోగొట్టుకోవద్దు, ఓపికను పెంచుకో, నమ్మకాన్ని మరింత ఎక్కువగా నమ్ము. నమ్మకాన్ని పెంచుకున్నావు అంటే ఎల్లప్పుడూ కూడా ఈ సాయిని ప్రేమించే ఈ భక్తులని, నా బిడ్డలని ఈ సాయి ఎప్పుడూ కాపాడకుండా చెయ్యి ఎలా వదిలేస్తాడు చెప్పు? తప్పకుండా నీ బాబా నీ వెంటే ఉండి నిన్ను రక్షిస్తానమ్మా. ఇక నిన్ను చుట్టుకున్న ఈ కష్టాల నుండి నిన్ను నేను కాపాడకపోతే ఎలా చెప్పు? నీది నాది ఏడేడు జన్మల బంధం తల్లి. నిశ్చయంగా సిరి సంపదలతో మంచి జీవితాన్ని నీకు అందిస్తాను. అందరూ శబాష్ అని మెచ్చుకునేలా నీ జీవితం అందనంత ఎత్తులో ఉంటుందమ్మా. ఇదే నీకు జరగబోయేది, ఇదే నీ జీవితంలో నేను జరిపించబోయే శుభం. కాలం మారేటప్పుడు కాలంతో పాటు నువ్వు కూడా మారాలి. కాలం ఎలా ఉంటుంది, కాలంతో పాటు ప్రజలు ఎలా మారుతున్నారు అనే విషయాన్ని నువ్వు గమనించాలి బిడ్డ. అందరూ నీలా స్వచ్ఛంగా ఉంటారని అనుకోవద్దు. ఒక్కొక్కరి మనస్తత్వం ఒక్కొక్కలా ఉంటుంది తల్లి. అందరిలో కూడా అవకాశవాదులుగా కొందరు ఉంటారు, వాళ్ళలో నమ్మకంగా మరికొందరు మాత్రమే ఉంటారు. ఆ విధంగా నమ్మకంగా ఉండే వాళ్ళని ఎప్పుడూ కూడా నీ జీవితంలో నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోవద్దు తల్లి. వారే నీ ఆప్తులవుతారు. ఎందుకు అంటే డబ్బు పోతే మళ్ళీ మళ్ళీ సంపాదించుకోవచ్చు. అలాంటి ఆప్తులు దూరం అయితే తిరిగి వాళ్ళని దగ్గర చేర్చుకోలేం తల్లి. నీ అన్న మనుషులని ఎప్పుడూ దూరం పెట్టద్దు, వాళ్ళని చేదరించుకోవద్దు, వాళ్ళని దూరం పెట్టే ప్రయత్నాలు ఎట్టి పరిస్థితుల్లో చేసుకోవద్దు. వాళ్ళని మంచిగా చూసుకొని మంచి మాటలు మాట్లాడుతూ ఉంటే నీకు కూడా నీ జీవితంలో మంచి మార్గం ఏర్పడుతుంది. మంచి మాటలే నీ చెవులకు వినిపించేలా మంచి నిర్ణయాలు తీసుకోగలవు. అంతేకాకుండా నా అనే ధైర్యం, నా అనే మనిషి నీకు తోడుగా ఉంటారు. బిడ్డ, నమ్మకంతో నీ బాబాపై ఎప్పుడు కూడా భక్తితో ఉండు. ఇక మిగతా కథంతా నేను నడిపిస్తాను కదా. నమ్మకంలో ఉండు తల్లి, అంతా మంచిగా జరుగుతుంది. నీ sai నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరాం.